నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.
మేడం, మీరైతే కనుక మాకు రకరకాల మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ చెప్తూ వస్తున్నారు. అట్లనే ముఖ్యంగా ఇంపార్టెంట్ డేస్ ఉన్నప్పుడు వాటిని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి వర్త్ఫుల్గా అనేది కూడా మీరు తెలియజేస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు మనకి దగ్గరలో shivaratri ఉంది మేడం.
అవును.
shivaratri రోజుని ఎలాంటి కోరికైనా తీర్చుకోవటానికి, అంటే ట్రెడిషనల్గా అయితే కనుక మనం ఉపవాసం ఇట్లా చేస్తూ ఉంటాము. మీరు మేనిఫెస్టేషన్ టెక్నిక్ చెప్తారా మేడం? అంటే మనకున్న ఎట్లాంటి కోరికనైనా తీర్చుకోవడానికి ఒక్క కోరిక తీరాలి చాలు అల్టిమేట్గా, దానికోసం టెక్నిక్ చెప్పరా మేడం?
ఎస్, అబ్సల్యూట్లీ. shivaratri వస్తుంది అండ్ సండే వస్తుంది. మీరు ఆలోచిస్తే చాలా చాలా పవర్ఫుల్ డే అనమాట. సో సన్ నేను అన్నాను కదా, two thousand twenty six sun energy అన్నాను.
ఓకే.
ఆ తర్వాత మనకు shivaratri కూడా సన్ ఎనర్జీ రోజే వస్తుంది, అంటే సండే వస్తుంది.
అవును అవును,
అంటే ఆలోచించండి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎంత పవర్ అంటే ప్రాస్పెరిటీకి best year two thousand twenty six అంట.
అంతే. Okay.
So just encash it. అంటే మీరు అన్నారు కదా ఏ డే ఇంపార్టెంట్ ఉంటే ఆ రోజు చేయడం రిచువల్ ఇంపార్టెంట్ అని.
అంతే. అవును.
ఇది నా ఎక్స్పీరియన్స్తో నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే ఈ ఇంపార్టెంట్ డేస్ని స్టార్ట్ చేసి రిచువల్స్ని కంప్లీట్ చేస్తున్న కొద్దీ నాలోని ఆ ప్రాస్పెరిటీ, నాలోని ఆ చాలా అట్రాక్ట్ చేశాను.
ఓకే. ఓకే.
అంటే లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల లేకపోతే ఇలాంటి రిచువల్స్ వల్ల నేను చాలా హ్యాపీనెస్ని పొందాను.
అంతే.
So this is how it really works అని నాకు తెలుసు.
ఓకే.
సో మనకు ఈ shivaratri కి మనము చేసే రెమెడీని నేను చెప్తాను.
తప్పకుండా మ్యామ్.
మనం ఎలాగో బే లీఫ్ వాడతాము, నా ఫేవరెట్ రెమెడీ అనొచ్చు, నాకు చాలా ఇష్టమైన రెమెడీ.
టిప్ అదే.
మనము shivaratri కాబట్టి అంటే ఏంటి అంటే స్వప్న, ఆ రోజు మన masculine energy and feminine energy, అంటే ఒక మనిషిలో రెండు ఎనర్జీస్ అనేవి ఉంటాయి, మస్కులినిటీ ఉంటుంది, ఫెమినిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఇది ఆ రోజు శివశక్తి ఎనర్జీని మనము ఆ మేనిఫెస్టేషన్స్కి మనము యూస్ చేస్తున్నాం.
ఓకే.
ఓకే, మీరు అన్నట్టు ఒక్క కోరిక, ఒక్క మంచి ఫుల్ఫిల్లింగ్ డిజైర్ ఉంది నాకు ఈరోజు, ఇది ఇది ఎలాగైనా ఈ ఇయర్లో నాకు ఎంత త్వరగా అవుతే అంత త్వరగా అయిపోవాలి.
అవును.
ఒక కార్ కొనుక్కోవాలనుకున్నాను లేదా ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను. ఒకరు అడిగారు కామెంట్లో, ఇల్లు కొనాలి అంటే ఏం చేయాలి మేడం అని అడిగారు.
అవును.
కాబట్టి ఈ రెమెడీని చెయ్యండి, మీరే చూస్తారు డెఫ్ డెఫినెట్గా ఇది పనిచేస్తుంది. So బే లీఫ్ మీద మనము రెడ్ సింధూర్ ఉంటుంది కదా, సింధూర్ ఉంటుంది కాబట్టి దాన్ని మనము మన ఈ హ్యాండ్తో, అంటే ఈ ఈ ఫింగర్తో, రైట్ రైట్ హ్యాండ్తో ఈ ఫింగర్తో ఓం అని రాయండి on the bay leaf.
okay. హా. ఈ ఫింగర్తో. Okay.
అయితే ఈ బే లీఫ్ ఎన్ని తీసుకోవాలి? వన్ నాట్ ఎయిట్ తీసుకోవచ్చు.
ఓకే.
అలా కాదు వన్ నాట్ ఎయిట్ కాదు అనుకుంటే ఫార్టీ త్రీ తీసుకోండి.
Okay.
Four plus three is seven, one one zero eight is nine.
హ్మ్. హ్మ్.
So one zero eight bay leaves or forty three bay leaves తీసుకొని ఓం అని రాయండి.
హ్మ్.
లేదు ఓం రాయడం కష్టం అవుతుంది అంటే ఒక జస్ట్ ఒక బిందు, అంటే ఒక డాట్ డాట్ పెట్టండి, కుంకుమ పెట్టినట్టు రాయండి.
హా! హ్మ్. డాట్. ఆ! కుంకుమ పెట్టినట్టు. హ్మ్.
రాసేటప్పుడు మీ ఫుల్ఫిల్ డిజైర్ అంటున్నారు కదా, ఆ డిజైర్ని చెప్తూ రాయండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ డిజైర్‌ని అనుకుంటూ మొత్తం ఫార్టీ త్రీ గాని లేకపోతే one nought eight bay leaves మీదైనా మనం సిందూర్‌తో ఓం అని రాయాలి. లేకపోతే బొట్టులాగా అయినా పెట్టాలంటారు.
ఎస్, రాసిన తర్వాత ఎస్ అంటే టైమింగ్స్ అనేది లేదు.
వాటిని ఏం చేయాలి మేడం తర్వాత? ఓకే. ఏ time అయినా చేయొచ్చు ఆ రోజులో.
Shivaratri is a day, ఏ టైం అయినా పర్వాలేదు.
హ్మ్.
మీరు ఏ టైం అంటే టెంపుల్కి వెళ్తే ఇంకా మంచిది.
ఓకే.
ఆ దానికన్నా ముందు ఇది చేసి, ఈ రిచువల్ని చేసి దాన్ని మనము ఏదన్నా శివ టెంపుల్లో కెప్ కీప్ it, అంటే
హ్మ్. హ్మ్. ఓకే. okay. శివుడి టెంపుల్‌లోకి తీసుకొనెళ్ళి అక్కడ ఇచ్చేయాలంటారు.
అక్కడ పెట్టేసేయండి. సో స్వప్న, ఇది మన నేను చెప్పాను కదా, ఇది మనము శివాలయంలో పెట్టాలి అన్నాను.
హ్మ్.
అది కాదు కుదరట్లేదు అనుకొని కంగారు పడకుండా మనము వాటిని మన ఇంట్లోని పూజా గదిలో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఆ తర్వాత ఇక్కడ పెట్టిన తర్వాత మీరు అవుతే ఆ రోజు దానం చేయడం ఇంపార్టెంట్.
హ్మ్. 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 ఓకే. ఆ!
ఎందుకంటే యూనివర్స్ అంటుంది ఎంత నువ్వు ఇస్తావో అంత నువ్వు తిరిగి తీసుకుంటావు అంటారు. కాబట్టి ఆ రోజు ఎవరన్నా నీడీ ఉంటే ఒక బ్రేక్ఫాస్ట్ అన్నా, డిన్నర్ అన్నా, లేదా అవ్వదు అంటే ఒక పది రూపాయలన్నా ఇవ్వండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అదొకటి చేయండి. అలా చేసినప్పుడు యూనివర్స్కి ఎలా ఉంటుందంటే the more you give the more you receive. So దానం చేయడం ఆ రోజు చాలా ఇంపార్టెంట్, అదొకటి చేయండి.
okay.
ఇంకొకటి, బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు మీరు ఒక బిస్కెట్ ప్యాకెట్ అన్నా ఏదో ఒకటి మీ ఇంటికి తీసుకొని రండి.
హ్మ్. ఓకే.
అంటే ఒక గ్రాటిట్యూడ్తో మన ఇంటికి కూడా మనము ఒక కొత్త ఐటెంని తీసుకొస్తున్నట్టు మీరు ఆ పని చేయండి.
హ్మ్. తీసుకురావాలి. హ్మ్.
సో ఈ త్రీ రిచువల్స్ని ఎంత సాధ్యపడితే అంత చేయడానికి ట్రై చేయండి.
ఓకే. హ్మ్. తప్పకుండా మేడం. సో విన్నారు కదా, shivaratri రోజున కూడా మనం మేనిఫెస్టేషన్ ఎట్లా చేసుకోవాలో మేడం ద్వారా అయితే తెలుసుకున్నాము. సో తప్పకుండా మీరు కూడా ఈ టెక్నిక్ని యూటిలైజ్ చేసుకొని మీ కోరిక ఏదైనా కూడా తప్పకుండా నెరవేర్చుకుంటారని మేము కోరుకుంటున్నాము. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఏమైనా క్లారిఫై చేసుకోవాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టచ్చు. Thank you.